ఏమైతే అంటే మనకు అనేది మళ్ళీ ప్లేస్ అనేది లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం వలన మనకు మంచిగా విత్తనానికి పనికొస్తుంది జాగా, భూమి అనేది మంచిగా లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా కూడా ఉరుకోవచ్చు మనం కావాలనుకుంటే. కాకపోతే పైపు ఉన్నాం కాబట్టి కొంచెం ఇబ్బంది. నార్మల్గా మనము దానికి దాంతో కూడా కొట్టుకోవచ్చు కావాలనుకుంటే. ఇంట్లో కూడా ఫోటో కొట్టరు ఇవి ఇట్లా కూడా. ఇక ఇట్లా మనం నార్మల్ వేసుకొని కూడా రేపు చెట్లు పెరిగినాక రెండు
Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే మళ్ళీ మన పొలం దగ్గర ఉన్నాం. మన పొలం దగ్గర వచ్చేసి మళ్ళీ ఒక కొత్త ఇత్తనం అయితే పెట్టబోతున్నాం అనమాట. మనం ఎప్పుడు పెట్టని ఇత్తనం అంటే అంటే చాలామంది రైతులు పెట్టారనమాట. సో గాయస్, మనమైతే వచ్చేసి ఈరోజు కొత్త ఇత్తనం అయితే మన దాంట్లో పెట్టబోతున్నాం అనమాట. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మనమైతే ఇక్కడ డ్రిప్ పైపులు ఇట్లా మొత్తం అంతా పరవడం అయితే జరిగింది. మొత్తం ఎకరం జాగా ఉంటుంది మొత్తం ఓవరాల్గా, అంటే ఒక మూడు నాలుగు గుంటలు తక్కువ ఎక్కువ ఉంటుంది. సో గాయస్, ఇదైతే ఇందులో వచ్చేసి మనమైతే ఆడ స్టెప్ లాగా ఉంటుంది మనకు. అక్కడ చూసుకుంటే అక్కడ ఎట్లా అంటే గేట్ వాల్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ ఒక గేట్ వాల్, అటు అక్కడ ఒక గేట్ వాల్ అనమాట. ఇది టూ గేట్ వాల్స్ పెట్టాను అనమాట. ఇక్కడ ఇక్కడ గేట్ వాల్ మాత్రం ఒక వచ్చేసి ఇక్కడ మనం బీర్నీస్ అయితే పెట్టబోతున్నాం అనమాట. బీర్నీస్ పంట ఉంటుంది కదా, బీర్నీస్లో చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. కానీ మనకు మెయిన్గా రైతులందరూ లైక్ చేసేది అయితే వచ్చేసి సింజెండా ఉంటుంది అనమాట. సింజెండా కాకుండా మనకు అక్కడ అవైలబుల్ లేదని చెప్పేసి మనం బేయర్ కంపెనీ తీసుకొచ్చినాం అనమాట. బేయర్ కంపెనీలో ఒక ఈ ఇత్తనమే తీసుకొచ్చిన, అది మీకు చూపిస్తా ప్యాకెట్ ఎలా ఉంటుందని చెప్పేసి. మనమైతే ఇత్తనం పెట్టకన్నా ముందు దీన్ని దున్నిపేయడం జరిగిందనమాట. అదే రూటవేటర్ రేపించిన, రూటవేటర్ రేపిస్తే మనకు పైపులు గిట్ల వర్షం నెక్స్ట్ డేనే మనకు ఇవాళ ఇత్తనం పెడదాము అనుకున్న రోజు వర్షం కొట్టింది, కొంచెం మైనస్ అయిందనమాట. సో ఇక్కడ మనకు సాల్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుంది. ఇగో ఇలా ఇలా ఎందుకు చేశానంటే నేను మనం ఇప్పుడు సైకిల్తో ఉంటుంది కానీ సైకిల్ దానితో నేను ఇవన్నీ ఇప్పుడు గీతలు పెట్టాను అనమాట. చూపిస్తా, ఇంకా కొన్ని ఉన్నాయి పెట్టేది మనమాట, పెట్టి చూపిస్తా. అంటే ఇట్లా మొత్తం బర్ర ససుకుపోయినట్టు అంటారు కదా, అంటే గట్టిగా వర్షం కొట్టి ఇట్లా మనకు భూమి అనేది థిక్నెస్ పట్టు ఇట్లా పట్టు లేకుండా అయిపోతుంది, ఇత్తనం పెట్టడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మళ్ళీ మేమైతే ఒకసారి దంతెలాగా అయితే ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే పైపులు వీకేసి మళ్ళీ ట్రాక్టర్ రప్పిస్తే మళ్ళీ పెద్ద పని అవుతుంది అని చెప్పేసి మనకు తెలిసిన విధంగా అయితే సైకిల్ దంతితో అయితే మనం ప్లాన్ చేసాం అనమాట. అది చూపిస్తా ఎలా ఉందని చెప్పేసి, మనకు కొత్త రకం పని అని చెప్పుకోవచ్చు అది మనకైతే. సో మనమైతే ఇంకా విషయాలకు వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మనం గుల్కలు కూడా తీసుకుంటాం అనమాట. ఒక ఐదు కిలోల ప్యాకెట్ తీసుకొచ్చిన దీని మనం ఐదు కిలోల ప్యాకెట్ గుల్కలు కూడా చల్లిన, ఎందుకంటే మనకు చల్లితే పురుగులు ఏదైనా ఉంటే ఇత్తులు తినకుండా అన్ని విధాలకు మనకు బెనిఫిట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి అది పెట్టిన అనమాట. ఇప్పుడైతే మనమైతే ఆ బీర్ని సిత్తులు ఏంటని చూద్దాం ఇక. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనమైతే ఇప్పటిదాకా చెప్పుకున్న బేర్ కంపెనీ వాళ్ళైతే మనకు వచ్చేసి ఇక్కడ బీర్నెస్ అయితే కనిపిస్తుంది కదా, వెజిటేబుల్స్ బై బేర్ ఫాల్గోని టైమ్ బిర్నీస్ అనమాట. ఇది వచ్చేసి చూసుకోవచ్చు, ఇక్కడ మనకు ప్యాకెట్ మీద అయితే నీట్గా అయితే కనిపిస్తున్నాయి. చాలామంది రైతులు అయితే నేను ఇందాక చెప్పినట్టు ఎక్కువ మంది సింజెంటా కంపెనీకే ప్రిపేర్ చేస్తారు. అండ్ ఇంకా లేదంటే ఎవరైనా రైతులు అంటే మనలాగా ఎవరైనా పెట్టిన వాళ్ళు ఇత్తులు కూడా కిలోలాగా కూడా అమ్ముతారు అనమాట. అవి కొంచెం తక్కువ కాస్ట్కి వస్తాయి, అవి కొంచెం జాగాను బట్టి కూడా లేచే అవకాశాలు ఉంటాయి. సో మనకి ఈసారి కొత్తగా కాబట్టి మనకు కూడా ఇక్కడ అవైలబుల్ లేవు. సో అందుకే మనం ఈసారి ఇది తీసుకొచ్చినాం అనమాట. ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మన రైతులు ఎంతమంది వీడియో చూస్తున్నారు, రైతులు ఉంటారు కదా, ఎంతమంది చూసినా కానీ ఈ బేర్ కంపెనీ వారిది ఈ ఫాల్గోని అని చెప్పేసి ఉంది కదా, ఫాల్గోని టైం అని ఉంది కదా, ఈ ఈ బ్రాండ్ కానీ మోడల్ ఎవరైతే పెట్టుకున్న వాళ్ళు ఉంటే మీరు ఎలా క్రాప్ తీశారు, ఎలా ఎంత మీకు దిగుబడి వచ్చింది, ఓకేనా నాట్ ఓకేనా అనే విషయాలు కూడా నాకు మీరు కామెంట్ చేయాలని మనం చెప్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇంకా మనకు వచ్చేసి ఇలా ఇప్పిన ప్యాక్ మొత్తంలో వచ్చేసి మనకి ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గుంటలు ఉంటుంది జాగా ఓవరాల్గా మనం పెట్టేది. ఒక ఐదు ప్యాకెట్లు తెచ్చిన, ఇది హాఫ్ కేజీకి ఒక ప్యాకెట్ అనమాట. ఇది అట్లా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్కి ఒక ప్యాకెట్ అనమాట. Five hundred grams five hundred rupees. Okay, దీని మీద చాలా కాస్ట్ ఎక్కువ ఉంది, సిక్స్ ట్వంటీ దాకా ఉంది దీని మీద మనకు. అంటే వాళ్ళకు రేట్స్ అనేది అప్ డౌన్ అయితే కాబట్టి ఎక్కువ తక్కువ వస్తుంది కదా. మనకి ఒక్కటి ఫైవ్ హండ్రెడ్ లెక్క అంటే ఒక కేజీ థౌజండ్ లాగా ఇచ్చారనమాట మనకు. ఇలాంటి మనం ఒక ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చాం దీనికి మొత్తంలో. ఇప్పటికైతే ఫోర్ ప్యాకెట్స్ అది ఇప్పడం జరిగింది. ఇది ఐదో ప్యాకెట్ ఇప్పాల్సి వస్తుంది కావచ్చు, అదే అనిపిస్తుంది. ఇంకా కొన్ని గివే ఉన్నాయి. ఇగో ఇత్తుల కలర్ కూడా చూసుకుంటే ఇలా ఉన్నాయన్నమాట. ఈ బీర్నెస్ ఇత్తులు నీకు ఓకే అనిపిస్తుందా? ఇంతకుముందు ఇలా ఎప్పుడైనా ఎవరికైనా పెట్టిన పోయినాను అంటే వేరే వాళ్ళకు పెట్టిన పోయిన ఇత్తులు కొంచెం సైజు కానీ ఇంకా వేరే విషయాలు ఉంటున్నా?
ఇట్లాంటివి పెట్టలే లోకల్ ఇత్తులు పెట్ట. అంటే ఇవి ఏమో అవి కావా షాపులు ఇత్తులు కదా, అవి అయితేనేమో మనం చేను పెట్టిన వాళ్ళ దగ్గర అమ్మిన ఇత్తులేమో పెట్టబోయినా నేను ఎవరికైతే. ఇవైతే ఫస్ట్ టైం మేము పెట్టడం అయితే.
అయితే ఎప్పుడైనా ఎప్పుడైనా ఇప్పుడు వీళ్ళు ఇంతకుముందుకు మన ఇప్పుడు విలేజ్లో వాళ్ళకి మన బాధాలు సాధాలు అన్నట్టు వెళ్తుంటాం కదా.
ఇట్లాంటి ఇత్తులు అయితే నేను ఎవరికి పెట్టను పోలే.
సో ఈమె వచ్చేసి ఏమంటుందంటే ఎవరైనా అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి, నీ దగ్గర నీ దగ్గర ఈ టైప్లో ఉంటాయి కదా, ఆ టైప్లో నేను ఇత్తులు చూసినా కానీ ఇలా షాప్లకైనా ఫ్రెష్గా తెచ్చిన అయితే మనమే చూస్తున్నాం. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా మనకు వచ్చేసి బేర్ కంపెనీ ఎలా మనకు సపోర్ట్ చేస్తుందో. ఒకవేళ సపోర్ట్ చేస్తే బేర్ కంపెనీ వాళ్ళ సార్ మనకు అలా టచ్లో ఉన్నాడు. ఒకవేళ ట్రై చేద్దాం, ఆ సార్ని కూడా రప్పించి మన చేను దగ్గర చేను ఎలా ఉందని చెప్పేసి సజెషన్ తీసుకొని పనిచేస్తున్నా. ఎందుకంటే మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే బిజినెస్ ఏ విధంగా పండియగలుగుతాం, మంచి ఇంకా టా ఇంకా టెక్నికల్గా చెప్పే విషయాలు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పొచ్చు, నాకు కామెంట్ చేయండి. లేదంటే మీరు కామెంట్ చేస్తే నేను నా నంబరు డిస్క్రిప్షన్లో పెడతా, మీరు తీసుకో, నా కామెంట్లో నంబర్ ఇస్తా, నాకు మీరు ఫోన్ చేసి కూడా చెప్పే సపోర్ట్ చేస్తా అంటే నాకు మీరు ఫోన్ చేసి కూడా చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి అయితే ఇప్పుడైతే మనకు ఎక్కడ దాకా అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఇత్తులు అయితే పెట్టడం జరిగిందనమాట. మనం కూడా కొంచెం ఇంకా దంతే పట్టే విధానం కానీ మేము కష్టపడే విధానం, పొద్దుల నుంచి ఎంత కష్టపడుతున్నాం అనే విషయాలు ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం మనం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇది ఏమంటారు ఇట్లా అదే యూట్యూబ్లో కానీ మీరు ఏమైనా ఇన్స్టాగ్రామ్లో కానీ చూసుంటే ఒకవేళ కామెంట్ చేయండి. ఇది సైకిల్ అన్నమాట. దీని అయితే హ్యాండిల్ తీసుకొచ్చి ఇక్కడ ఉంది కదా, దీని మెయిన్ హ్యాండిల్ అనేది బ్యాక్ సైడ్ తీసుకొచ్చి ఇట్లా దించి ఇట్లా చేసినాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకైతే ఇక్కడ ఇట్లా ఒక ఐదు నాగనలాగా మేము రెడీ చేసుకున్నాం అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అనమాట. సలాకలను కొంచెం మనం కొత్తగా చేసుకొని దీనికి వెల్డింగ్ చేయించుకున్నాం, ఒక నా ఇనుప నాగల్లాగా ఇలా అయితే చేసుకున్నాం. అయితే ఇది కొంచెం స్ట్రాంగ్గా పనిచేయాల్సి వస్తుంది, అంటే టిల్లర్స్ ఇట్లా అవన్నీ ఉన్నాయి కానీ ఇది మనం ఓన్లీ కష్టం చేద్దాం అనమాట. అయితే ఇది నేను ఎందుకు ఇలా యూజ్ చేస్తున్నా అంటే వాస్తవానికి మా ఫ్రెండ్ తయారు చేసిండు ఇది, ఆయన ఆల్రెడీ తయారు చేయించుకొని వాడుతుండు. ఇట్లా ఇప్పుడు నేను ఇత్తనం పెడదాం అనుకున్న టైంకి ఆయనతో వర్షం కొట్టింది, చెప్తే కదా ఇప్పుడు దాకా ఆ విధంగా ప్రాబ్లం అయిందని చెప్పేసి మనమైతే దీంతో ఇలా నేను ఇట్లా చేసుకొస్తుంది. ఇగో ఇట్లా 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 చేస్తే ఏమైతే అంటే మనకు అనేది మళ్ళీ ప్లేస్ అనేది లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం వలన మనకు మంచిగా
విత్తనానికి పనికొస్తుంది జాగా. ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్ పెట్టి దున్నడం కంటే ఇది కొంచెం బెటర్ అనిపించింది. ఎందుకంటే నాకు మనకు ఇంట్రెస్ట్గా చేసే టైంకు వర్షం కొట్టి మనకు భూమి అనేది టైట్గా అయిపోవడం వలన మనకు విత్తనం అనేది మళ్ళీ బీర్నెస్ అయితే మెయిన్గా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ బీర్నెస్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఎందుకంటే మూడు రోజుల వరకు మొలకలు వచ్చేస్తాయి బయటకు. సో మీద మీద ఉండాలి, భూమి మెత్తగా ఉండాలి, లూజుగా ఉండాలి. కాబట్టి ఇంత పెట్టిన వాళ్ళు మనకు సజెషన్ చేసారు అనమాట. సో ఇది ఒక పని మాత్రం ఇలా బాగా హార్డ్ అయిందనమాట నాకు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పటికీ పైపులు పరిచి త్రీ ఫోర్ డేస్ అవుతుంది. నిన్న పున్నం అని ఊకున్నాం, మొన్న అదని ఊకున్నాం అన్నట్టు ఇట్లా ఇక వర్షం కొట్టింది ఒకనాడు, ఇట్లా అట్లా డిస్టర్బ్ చేసింది చాలా. సో దున్నిపించినాక ఇక చూడుర్రి ఇట్లా పరిస్థితి అనమాట. ఇక ఇలా మనం ఇట్లా వేయడం వలన భూమి అనేది మంచి లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా కూడా ఉరుకోవచ్చు మనం కావాలనుకుంటే. కాకపోతే పైపుకున్నాం కాబట్టి కొంచెం ఇబ్బంది. నార్మల్గా మనము దానికి దంతే కూడా కొట్టుకోవచ్చు కావాలనుకుంటే. ఇక ఇట్లా మనం నార్మల్ వేసుకొని కూడా రేపు చెట్లు పెరిగినాక రెండు సార్లు పోతే అయిపోయి ఒక సార్లు టైంపాస్ అంటే చాలా పని లేనప్పుడు ఇట్లా ఒక సైడ్కి వేసుకొని ఇప్పుడు ఈ సాలుకి ఇట్లుంది మనకు, ఇట్లా చేనుకు డిస్టర్బ్ కాకుండా ఇట్లా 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 పోతూనే ఉండొచ్చు. ఇక కొంచెం గడ్డి కనబడుతుందా అయితే వేసేయాలి. ఇప్పుడు ఏంది మనం మనం ఏం చేయబోతున్నాం అంటే ఇది దీనికి మనం మాకు మందు కొట్టబోతున్నాం. ఇంటి చారని మందు ఉంటుంది, ఆ మందు స్ప్రే చేయబోతున్నాం దీనికి. మనకు ఒక నెల దాకా గడ్డి అయితే తక్కువ తక్కువ ఉంటుంది. ఒకవేళ ఇది ఉన్నా దీన్ని ఇట్లే ఉపయోగించుకోవచ్చు. కాకపోతే దీనికి ఒక చిన్న మైనస్ పాయింట్ అనిపించింది నాకు, ఈ టైర్ మంచిగా ఉండాలి. టైర్ బాగుంటే ఏమవుతుందంటే మనకు కొంచెం గాలి ఎక్కువ ఉండి మనకు కొంచెం నూకుతున్న టైంలో ఇబ్బంది అవుతుంది. ఇది నాకు తెలిసి కొంచెం హైటు ఈ హ్యాండిల్ అనేది హైట్లో గిట్లుంటే బాగుండేమో అనిపించింది నాకు ఈ ఫీలింగ్లో. ఇంకో రెండు రెడీ చేస్తే బాగుండు. ఇగో ఇట్లా ఇట్లా క్లీన్గా గడ్డి కూడా పోతుంది ఇలా. దీనికి ఇంతకుముందు ఫస్ట్ ఆయన ఎట్లా రెడీ చేసినట్టు దీన్ని అదే మనకు ఉంటుంది కదా ఇప్పుడు దాని దంతేది పలుగు ఉంటుంది, ఆ పలుగుతో చేసినాం. కాకపోతే బాగా హార్డ్ అయిపోయింది. సో ఇట్లయితే కొంచెం బెటర్ ఉంది అనుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కనిపిస్తుంది కదా. ఈ విధంగా అయితే మనకు భూమి రెడీ అవుతుంది అనమాట. ఏదైనా చిన్న చిన్న చిత్తలాగా ఉంటే తడుతుంది, ఇట్లా నాగాలి కాబట్టి చూసుకోవచ్చు, చాలా బెనిఫిట్గా ఉంటుంది. నేను మొన్న ఒక ఆన్లైన్లో కూడా కొత్త రకం చూసినది, దాంతో పనికి వస్తుందేమో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దాన్ని పర్చేజ్ చేస్తుంది దాన్ని ఇట్లా ఇలా చేసిన మాత్రం హార్డ్ వర్క్ ఏది నాకు తెలిసి. ఇట్లా ఈ గడ్డి లేపుకొస్తుంది, ఇక గడ్డి ఉంది, ఇక ఇంకంతే సింపుల్.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది ఈ దంతే విధానం ఎలా నచ్చిందో మీరు వీడియో అయితే ఆ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ అయితే చేయాలి. ఎందుకంటే మేము ఎంత కష్టపడి పెడుతున్నాం విత్తనాలు అనే విషయాలు చూడాలి. సో ఈసారి బాగా కాలం కాలం కూడా ఎక్కువ సహకరించలేదు. ఎట్లయినా కానీ ఈసారి అయినంత కాలం నేను పుట్టినప్పటి నుంచి చెప్తున్నా, ఇన్ని రోజులల్లా అన్ని వానలు అన్ని నీళ్ళు అన్ని రోజులుగా ఎప్పుడు ప్రవహించలేదు. ఇప్పుడు మనకు మాది ఇక్కడ మాత్రం చెర్లు ఉంటాయి కదా, పెద్ద చెర్లు, మత్తడి స్టార్ట్ అయినాక కంటిన్యూగా ఒక నెల నెల పదిహేను రోజులు దగ్గర దగ్గర రెండు నెలల దాకా కూడా అట్లే వాటర్ అనేది ప్రవహిస్తూనే ఉన్నాయి, ఆగిపోలేదు. సో ఈసారి ఇంతకాలం నాకు తెలిసి మా తాత అంటుండే అప్పట్లో, ఏమంటుండే అంటే నా బిడ్డ నువ్వు నువ్వు పుట్టిన కొత్త బాగా కాలమైంది బిడ్డ, అప్పుడు నేను బోర్ వేసినప్పుడు అంతకుముందు నేను బావి మోటార్లు వేసి ఇవన్నీ వేసి ఇబ్బంది పడ్డా చాలాసార్లు, కానీ నువ్వు పుట్టినాక నేను బోర్ వేసిన కాలం కూడా బాగా అయింది అప్పుడు, అంతకంటే అంత పెద్ద కాలము ఎప్పుడు కాదు బిడ్డ అని అన్నాడు. కానీ నార్మల్గా అయింది కదా అప్పుడు, కొత్త కొత్తగా ఒక ఐదారేళ్ళ కింద అప్పుడు నుంచి అవుతుంది కదా. కాకపోతే ఇంత హైయెస్ట్ బావిలలో నీళ్ళు ఎంత స్టేజ్లో రావాలనంటే పెద్ద విషయం కదా ఇది, అందుకే చాలా కాలమైందని ఒప్పుకోవచ్చు. అయినా కానీ ఇంట్లో ఈ దాని వలన మాకు దీనివల్ల మనకు డిస్టర్బ్ అయింది. అంటే ఏ విధంగా ఏ విధంగా అంటే నీళ్ళు రావచ్చు భూమి మీద, కానీ మన బోర్ కూడా ఏం ఎక్కువ కాలేదు. ఒకసారి ఆ బోర్ వీడియో కూడా మనది మళ్ళీ పెడదాం, మీరు కామెంట్ చేసి యాక్సెప్ట్ చేస్తా అంటే పెడతా, ఎందుకంటే ప్రతిసారి అదే బోర్ అవుతుంది కాబట్టి నేను పెట్టలేదు. ఇలా ఆ వీడియో చూద్దాం అనుకుంటే ఒకసారి ఆ బోర్ ఎట్లుంది, దాని కథ ఎట్లుంది, సంప ఎన్ని రోజులు నిండుతుందని డిస్కషన్స్ కూడా చేద్దాం. సో మనల్ని అయితే ఇత్తులు పెట్టుకుంటూ వస్తూనే ఎవరు, నాకు తెలిసి ఇంకొక మనిషి ఉంటే అక్కడ కింది బంది కూడా అయిపోయాల. ఆ కింది బందికి ఏంటంటే ఒక పైప్ వదిలిపెట్టి ఒక పైప్ పరిచినాం. అంటే ఇప్పుడు చూస్తారు కదా, దో ఫీట్ అనమాట ఇది, అది రెండు ఫీట్ల సైజ్, ఇది నాలుగు ఫీట్ నాలుగు ఫీట్ పరిచినాం. అటు సైడ్ కూడా ఏమంటారు వేరే ఇత్తనం పెడతాం. అది ఇప్పుడు ఈ వీడియోలో చెప్పా, సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం వాస్తవానికి. అది అది రేపటి వీడియోలో ఉంటుంది, రేపు పెడతాం కాబట్టి రేపే చూపిస్తుంది. ఫ్రెండ్స్ మేమైతే ఇలా కష్టపడుతున్నాం, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేసి మొన్న బతుకమ్మ వీడియో చాలా బాగా రీచ్ చేసేది షార్ట్ వీడియో. సో ఫుల్ వీడియోలు కూడా ఇంకా మా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇలాంటి వీడియోస్కి మీకు ఎంతమంది ఇష్టపడతారు అనే విషయాలు కూడా మాకు కొంచెం కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారి. ఈ సైకిల్ చూసారు కదా, ఇంకా దీన్ని వేరే విధంగా మనకు రైతుకు కష్టం కాకుండా ఏ విధంగా దీన్ని మాడిఫై చేయొచ్చో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. ఓకే బాయ్ మరి.